గోపురం, ఈ గోపురం చూడండి, షిరిడిలో చూసినా కానీ ఇక్కడ చూసినా ఒకే విధంగా ఉంటుంది. ఇలా 4 చిన్న చిన్న గోపురాలు, ఈ యొక్క మహాగోపురం ఇది 1988లో ఈ యొక్క గోపురము నిర్మించారు. ఇక్కడ చూసిన గోపురము షిరిడిలో చూసిన గోపురం సేమ్ యాజ్ it ఈజ్గా ఉంటుంది. ఇదే విధంగా షిరిడిలో కూడా ఉంటుంది అనమాట. ఈ గోపురం ప్రత్యేకత ఏంటంటే షిరిడిలో ఉన్నట్టుగా కొంతమంది షిరిడిలో వెళ్తా షిరిడికి పోకుండా కానీ ఇక్కడ వచ్చి దర్శనం చేసుకున్న చాలనే విధంగా కొంతమంది ఉంటారు. ఇక్కడ ఈ గోపురం ప్రత్యేకత చూడండి, ఈ విధంగా 4 చిన్న చిన్న గోపురాలు, ఇక్కడ 2, అక్కడ సైడ్ కూడా 2 ఉన్నవి. ఈ యొక్క రాజగోపురం లాగా మన పైన శిఖరం జెండా ఎప్పటికీ ఆ యొక్క శిఖరం మీద 365 రోజులు ఆ జెండా ఉంటుంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా బాబా అంటే బాబా గుళ్ళల్లో మన ఈ దేవస్థానం తరఫున ఆ జెండా మాత్రం తప్పకుండా ఉంటుంది. ప్రతి ఉత్సవానికి మేము జెండా పెడుతుంటాం అనమాట. అలాగే ఈ 365 రోజులు కూడా ఈ జెండా ఉంటుంది. ఆ లైట్ ఉంది. ఈ వెనుకట ఇక్కడ చుట్టుపక్కల కరెంటు లేకపోతే బాబాకు ఉన్న లైటే ఇక్కడ అందరికీ కూడా కరెంటు లాగా కనపడేది. సాయిబాబా సమాజం తరఫున 35 సంవత్సరాల నుంచి మనము ప్రస్తుతము ఇప్పుడు మన 2016 నుంచి ఈ బిల్డింగ్లో ఉంది ఈ యొక్క క్లినిక్. అంతకంటే ముందు 90వ సంవత్సరంలో మనము ఈ Nallagutta చుట్టుప్రక్కల ప్రాంతంలో మనం ఒక గది అద్దెకు తీసుకొని డాక్టర్లను పిలిపించి మార్నింగ్ ఈవినింగ్ ఏవైతే కొనసాగుతున్నాయో అదేవిధంగా గత 30 సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతూనే ఉంది. ఈ యొక్క అప్పుడు టికెట్ ధర 2 రూపాయలు ఉండే, తర్వాత 5 రూపాయలు, ఇప్పుడు నామినల్గా 10 రూపాయలు అవుతుంది. దీంట్లోనే మేము వాళ్ళకి అన్ని బీపీ పరీక్ష కానీ తర్వాత అన్నీ చెక్ చేసేసి వారికి 4 రోజులు సరిపడే మందులు ఫ్రీగా, ఇవన్నీ మందులు ఉన్నాయి కదా, వాళ్ళకి 4 డేస్ సరిపడే మందులు వాళ్ళకి ఇస్తాము. ఇవి తక్కువ కాకపోతే వేరే చెప్తాం, కానీ ఈ చాలా మటుకు ఇక్కడనే ఈ మందులతో వాళ్ళు తగ్గిపోతుంది. ఇది గత 30 సంవత్సరాల నుంచి సాయిబాబా సమాజం తరఫున ఈ యొక్క వైద్య శిబిరము నిర్వహించబడుతుంది. ఈ విధంగా పొద్దున సాయంత్రం పేషెంట్లు వస్తుంటారు, వారందరూ కూడా సంతోషపడుతుంటారు. ఇక్కడ రావడం మాకు సంతోషంగా ఉంది. బయట మేము 400 రూపాయలు 500 రూపాయలు ఫీజు చెల్లించాల్సి వస్తుంది. ఇక్కడ కేవలం బాబా ప్రసాదం వలన సాయిబాబా సమాజం వారి తరఫున కేవలం 10 రూపాయల టికెట్ ఉందని చెప్పేసి సంతోషపడుతున్నారు అందరూ కూడా. అందరికీ కూడా మంచి మందులే ఇస్తాము. వారికి జ్వరం కానీ కడుపు నొప్పి కానీ ఏవైనా ఇలా ఏదైనా ఉరికొస్తుంటారు, వారికి ఎంబడే మందు ట్రీట్మెంట్ ఇచ్చి సహాయం చేస్తూ ఉంటాం సమాజం తరఫున.
ThakshilaMedia ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.